వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Canada ప్రధానమంత్రి మార్క్ క్యార్నీ మార్చ్ తొలి వారంలో భారత్లో పర్యటిస్తారని కెనడాలో భారత రాయబారి దినేష్ పట్నాయక్ చెప్పారు. ఇక మార్క్ పర్యటన సందర్భంగా భారత్తో ఎనర్జీ, అణుసహకారం, మినరల్స్, టెక్నాలజీ వంటి వివిధ రంగాలకు సంబంధించి కీలక ఒప్పందాలను కుదుర్చుకోనున్నారు. కెనడాకు అతిపెద్ద వ్యాపార భాగస్వామిగా ఉన్న అమెరికాకు ధీటుగా భారత్తో వ్యాపార వాణిజ్య ఒప్పందం, వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని నెలకొల్పేందుకు ఈ పర్యటన ఉపయోగపడనుంది. ఇటు యురేనియం సరఫరా, చమురు, అరుదైన ఖనిజాల సరఫరా, ఏఐ, క్వాంటమ్ కంప్యూటింగ్, విద్యా సహా అనేక అంశాల్లో ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదరనుంది. 10 ఏళ్ల పాటు యురేనియం సరఫరాకు సంబంధించి 2.8 కెనడియన్ బిలియన్ డాలర్ల ఒప్పందం ప్రధానంగా నిలవనుంది. వారంలో కెనడా ఎనర్జీ మినిస్టర్ టిమ్ హడ్గా భారత్లో పర్యటించి ఎనర్జీ, మినరల్స్, అణుసహకారం, చమురు, యురేనియం సరఫరా వంటి అంశాలపై చర్చిస్తారు. కెనడా ప్రధాని తన పర్యటన సందర్భంగా ప్రధాని మోదీతో భేటీ అవుతారు. కొన్నేళ్లుగా భారత్ కెనడా మధ్య సంబంధాలు దెబ్బతిన్న సంగతి మనందరికీ తెలిసిందే. గతంలో ఇరు దేశాలు తమ రాయబారుల్ని కూడా వెనక్కి పంపించుకున్నాయి, అది కూడా మనకు తెలుసు. అయితే కెనడా ప్రధానిగా చేసిన జస్టిన్ ట్రూడో వైఖరి వల్లే ఈ పరిస్థితి తలెత్తింది. హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య విషయంలో ఇరు దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. అయితే ఇరు దేశాల మధ్య సంబంధాలను పునరుద్ధరించేందుకు క్యార్నీ ప్రయత్నిస్తున్నారు. దీనిలో భాగంగా భారత భద్రతా సలహాదారు వచ్చే నెలలో కెనడాలో పర్యటించబోతున్నారు. అనేక అంశాలకు సంబంధించి ఇరు దేశాల ఉన్నతాధికారులతో సంప్రదింపులు జరపనున్నారు. ఇక అమెరికా అటు కెనడాపై ఇటు భారత్పై టారిఫ్లు భారీగా విధిస్తున్న సమయంలో ఇరు దేశాల మధ్య కీలక ఒప్పందాలు జరగనుండడం వ్యూహాత్మక పరిణామంగా విశ్లేషకులు భావిస్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Political, R Samskruthi, ఈ మూడు కూడా R Voice group of channels అండి. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా మీరు చేసే ప్రతి చిన్న రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.